హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక గ్రామ్ బంగారాన్ని ముప్పై రోజుల్లో కొనుక్కోవాలంటే కనుక మనం savings అనేవి ఎలా చేసుకోవాలి అన్నదైతే చూద్దామండి. ప్రస్తుతానికి వచ్చేసి ఇరవై రెండు క్యారెట్ల బంగారం వచ్చేసి ఒక గ్రాము తొమ్మిది వేల రూపాయల వరకు అయితే ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల విషయానికి వస్తే కనుక ఒక గ్రామ్ వచ్చేసి తొమ్మిది వేల ఐదు వందల రూపాయల వరకు అయితే ఉందండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక అప్పుడు లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉందని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్కి సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ ఒక గ్రామ్ బంగారాన్ని మనము కంటిన్యూగా కుదిరితే కనుక కంటిన్యూగా ఒక నెల రోజులు అలాగా కంటిన్యూగా savings అనేవి చేసుకుందాం. లేదు మనకి అలాగా నెల రోజులు థర్టీ డేస్లోని మనకి కంటిన్యూగా ఆ నెలంతా మనము ఒక savings చేయలేము అంతా అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే అది థర్టీ డేస్ సేవింగ్స్గా తీసుకొని ఒక రెండు నెలల్లోనూ లేదా ఒక సెవెంటీ డేస్లోనూ అలాగా ఆ సేవింగ్ అన్నదాన్ని పూర్తయితే చేసుకోండి. ఏంటంటే ఇప్పుడు బంగారం అన్నది రేటు బాగా పెరుగుతూ ఉంది కాబట్టి మన మధ్యతరగతి వాళ్ళందరికీ కూడా బంగారం అనేది ఆపద్ బాంధవుడిలాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మనము దానికోసం దే ఎంతో కొంత చిన్న చిన్నగా savings చేసుకొని ఏదైనా ఒక గోల్ పెట్టుకొని ఒక గ్రామ్ కాను రెండు గ్రామ్ కాను అని ఒక గోల్ పెట్టుకొని savings అయితే చేసుకుందాం. అట్లాగా మనము థర్టీ డేస్ మనము ఎంతెంత savings అన్నది చేసుకోవాలి అన్నది అయితే చూద్దాం. ఫస్ట్ డే అయితే మనకు వచ్చేసి ఒక నాలుగు వందల తొంభై రూపాయలు వేసుకోవాలి. అదే రెండో రోజు వచ్చేసి నాలుగు వందల ఎనభై రూపాయలు వేసుకోవాలి. అట్లాగా తర్వాత మూడో రోజు నాలుగు డెబ్బై, నాలుగో రోజు నాలుగు అరవై, ఐదో రోజు ఐదు నాలుగు యాభై, ఆరో రోజు నాలుగు నలభై, ఏడో రోజు నాలుగు ముప్పై, ఎనిమిదో రోజు నాలుగు ఇరవై, తొమ్మిదో రోజు నాలుగు పది, పదో రోజు నాలుగు వందలు. అట్లాగా పదకొండు వచ్చేసి మూడు వందల తొంభై, ఆ తర్వాత మూడు ఎనభై, మూడు డెబ్బై, మూడు అరవై, మూడు యాభై, పదహారో రోజు మూడు నలభై రూపాయలు. అలాగా పదిహేడో రోజు మూడు ముప్పై, మూడు ఇరవై, మూడు పది, మూడు వందల రూపాయలు. తర్వాత ఇరవై ఒకటో రోజు వచ్చేసి నా నూట తొంభై, నూట ఎనభై, నూట డెబ్బై, నూట అరవై, నూట యాభై, నూట నలభై, నూట ముప్పై, నూట ఇరవై, నూట పది, వంద. ఇట్లాగైతే మనం వేసుకోవాల్సిన అమౌంట్ అయితే ఇది. అది మీరు వంద రూపాయలు కాంచి మొదలు పెట్టుకొని పెంచుకుంటూ పది రూపాయలు పెంచుకుంటూ నాలుగు వందల తొంభై వరకు savings చేసుకుంటారా అది మీ ఇష్టం. లేదు అంటే కనుక ముందు పెద్ద అమౌంట్లుగా వేసేసి తర్వాత చిన్న అమౌంట్లు వేసుకుంటా అన్న అది కూడా మీ ఇష్టం. నేనైతే ఏమంటానంటే ముందు పెద్ద అమౌంట్లు కనుక మనం వేసేసుకున్నాం అనుకోండి, ఇంకా చిన్న అమౌంట్లు కాబట్టి మనము ఇంకా తొందరగా వేసుకోవాలి అన్న ఇంట్రెస్ట్ మనకి బాగా కలుగుతుంది. కాబట్టి ఆ విధంగా ముందు పెద్ద వేసేసుకొని అమౌంట్స్ తర్వాత చిన్న అయితే వేసుకోవాలి. ఏ రోజు అయితే ఏ రోజు ఎంత వేసుకోవాలో ఒక థర్టీ డేస్ సేవింగ్ ఛాలెంజ్గా చేసుకున్నప్పుడు మనము అంటే అది సిక్స్టీ డేస్లో ఫినిష్ చేస్తాము అలా అనుకున్నప్పుడు ఇట్లాగా వేసుకొని ఒక పేపర్లో రాసి పెట్టుకొని వేసిన తర్వాత టిక్ అయితే పెట్టుకోండి. అలాగా మనం వేసుకునే అమౌంట్ వచ్చేసి ఒక ఫస్ట్ మనం నాలుగు వందలు అలా వేసుకున్నప్పుడు వచ్చేసి నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలు అవుతుంది. తర్వాత మూడు వేల నాలుగు వందల యాభై రూపాయలు అవుతుంది. ఇంకో పది రోజులు ఇంకో పది రోజులు పద్నాలుగు వందల యాభై, మొత్తం కలిపి తొమ్మిది వేల మూడు వందల యాభై రూపాయలు అయితే అవుతుంది. అలా అవుతుంది. మనము దీన్ని ఒక గ్రామ్ బంగారాని కోసం మాత్రమే కాకుండా ఒక పదివేల రూపాయల ఛాలెంజ్గా కూడా తీసుకొని దీన్ని చేసుకుందాం. అలాగా చేసుకున్నప్పుడు మనకి మనకి ఒక ఆరు వందల రూపాయలు అన్నది తక్కువైతే అవుతుంది. ఈ ఆరు వందల రూపాయల కోసం మనం పదివేల రూపాయల ఛాలెంజ్గా చేసుకున్నప్పుడు పదివేలు, అప్పుడు మనము ఇంకొక రెండు రోజులు ఎక్స్ట్రా చేసుకోవాలి. ఒక మూడు వందలు ఒక రోజు ఒక ఒక రోజు, తర్వాత ఇంకో మూడు వందల యాభై అనేది ఒక రోజు అట్లా వేసుకున్నాం. అప్పుడు మనకి థర్టీ టూ డేస్ ఛాలెంజ్లో పదివేల రూపాయలు సేవింగ్స్ చేసుకున్నట్టు అవుతుంది. అదే థర్టీ డేస్ ఛాలెంజ్లో మనం ఒక గ్రామ్ బంగారం కోసం సేవింగ్స్ అయితే ఈ విధంగా చేసుకోవాలి. ఈ విధంగా మనము బంగారం కొనుక్కోవడం కోసం ఏదైనా చిన్న గోల్ పెట్టుకొని అప్పుడు మనం సేవింగ్స్ చేసుకుంటే తొందరగా సేవింగ్స్ అన్నది చేసుకొని మనం అనుకున్న బంగారాన్ని అయితే కొనుక్కోగలుగుతాము. ఇదండి నా వీడియో చూసి ఎవరైనా కనుక సేవింగ్స్ కనుక ట్రై చేద్దాం అనుకుంటే మీరు తప్పకుండా ఆ సేవింగ్స్ చేసుకొని మీరు అనుకున్న గోల్డ్ కొనుక్కోవాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుడిని అయితే కోరుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.